Hi, welcome to Sonu Swathi vlogs. ఈరోజు వ్లాగ్లో నేను goduma rava upma గురించి చెప్పాలి అనుకుంటున్నాను. దీన్నే దొడ్డు రవ్వ ఉప్మా అని కూడా అంటారు. అండ్ ఇది వెజిటేబుల్ రైస్ లాగా సూపర్గా ఉంటుంది. అండ్ డైటింగ్ చేసే వాళ్ళకి అయితే ఇది సూపర్గా వర్క్ చేస్తుంది. అండ్ దీనికి కావాల్సిన పదార్థాలు బీనీస్, క్యారెట్, ఉల్లిపాయలు అండ్ చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటో, బఠానీ అండ్ కాజు అండ్ శనగపప్పు అండ్ పల్లీలు. అండ్ చూస్తున్నారు కదా, వీటికి కావాల్సిన పదార్థాలు ఇవి అనమాట. అండ్ దొడ్డు రవ్వ కూడా తీసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి దానిపైన అండ్ కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఈ పప్పులు అంటే పల్లీలు, శనగపప్పు అండ్ కాజు వేసేసుకొని తర్వాత ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని, అది కొంచెం స్కిప్ అయిపోయింది, అవి వేసి కొంచెం వేయించిన తర్వాత ఈ బఠానీ అండ్ క్యారెట్ వేసి కొంచెం సేపు అలా వేయించుకోవాలి. దాని తర్వాత బీనీస్ కూడా వేసి మొత్తం అంతా ఒకసారి అలా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఏంటిదంటే ఆయిల్లో మొత్తం అంతా మగ్గనించుకోవాలి ఇదంతా. సో ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా కొంచెం సేపు ఆ నూనెలోనే మగ్గించుకోవాలి. ఎందుకంటే కొంచెం వాటర్ వచ్చేస్తుంటుంది కదా, అంటే బఠానీ కడుగుతాం అండ్ బీనీస్ కూడా కడుగుతాం కాబట్టి కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు మనం అలా వేయించుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మూత పెడుతూ కొంచెం మగ్గించుకుంటూ మళ్ళీ తీస్తూ ఉండాలి. దాని తర్వాత టమాటో వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంతవరకు మనం సాల్ట్ వేసుకోలేదు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మళ్ళీ అలాగే కలిపేసుకున్న తర్వాత అంటే ఇప్పుడు టమాటా మొత్తం అంతా మగ్గాలి కాబట్టి మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా మగ్గించి దాని తర్వాత మళ్ళీ తీసేసేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే 2 గ్లాసులు వాటర్ తీసుకొని 1 గ్లాస్ వాటర్ పోసాను. అండ్ ఇప్పుడు ఇంకో గ్లాస్ వాటర్ కూడా పోస్తున్నాను. సో ఈ నీళ్ళు బాగా మరగాలన్నమాట. సో చూస్తున్నారు కదా, సేమ్ ukma ఎలా చేస్తామో అలాగే మొత్తం అంతా ఏంటంటే బఠానీ ఇవంతా కూడా ఉడికిపోతాయి అన్నమాట. సో అలా నీళ్ళు మరిగిన తర్వాత ఈ దొడ్డు రవ్వ అంటే goduma rava తీసుకొని ఒక 1 గ్లాస్ అంటే 2 గ్లాస్ వాటర్కి 1 గ్లాస్ goduma rava తీసుకొని అందులో వేసుకొని దాని తర్వాత ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మొత్తం అంతా ఉడికి దగ్గరికి అయిపోయిన తర్వాత మూత తీసి కలుపుకోవాలి. అంటే మళ్ళీ ఏమైనా వాటర్ అలాంటిది ఏమైనా ఉంటే మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా ఉడికించుకొని దాని తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవాలి. సో ఎంత సూపర్గా ఉంటుందంటే మీరు ఇంకా ఏమంటారు, వెజిటేబుల్ రైస్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ టీస్ దాని టేస్టే ఉంటుంది. సో ప్లేట్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఏదైనా పల్లీ పౌడర్ కానీ ఇంకేదైనా కారం పౌడర్ కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.